మహిళలే స్వర్ణాంధ్ర నిర్మాతలని, భూమి నుండి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లోనూ పురుషుల కంటే మిన్నగా మహిళలు తమ సత్తాను చాటుకున్నారని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నూజివీడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి పార్థసారథి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళ ప్రస్తుతం అన్ని రంగాల్లో పురుషుల కంటే మెరుగ్గా రాణిస్తూ మహిళా శక్తిగా నిరూపించుకుంటున్నారని అన్నారు. ప్రపంచ స్థాయి కార్పొరేట్ సంస్థలను ఎంతో సమర్థవంతంగా మహిళలు నిర్వహిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో దీపం రెండు పథకాన్ని అమలు చేస్తున్నామని, సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇవ్వటానికి చర్యలు తీసుకున్నామని తెలిపారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలతో తల్లికి వందనం కార్యక్రమాన్ని త్వరలో అమలు చేస్తున్నామని, రాష్ట్రంలో ఇప్పటికే అన్న క్యాంటీన్లు, దీపం పథకాలను, పెన్షన్ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలందించిన మహిళలను మంత్రి సన్మానించారు. కార్యక్రమంలో నూజివీడు పురపాలక సంఘ మాజీ చైర్పర్సన్ డాక్టర్ బొబ్బిలి ఝాన్సీరాణి, రేమన్నపూడి నాగమణి, కొంపెల్ల కృష్ణకుమారి, వివిధ శాఖలకు చెందిన మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
కానివ్వండి, ప్రభుత్వ పరంగా కానివ్వండి, సమాజ పరంగా కానివ్వండి, వాళ్ళందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మనందరం కూడా ప్రతిజ్ఞ చేయాలని చెప్పేసి మీకు మనం చేస్తాము. నేను మరి ఎందుకంటే మహిళా శక్తి ఒకప్పుడు అబల, ఒకప్పుడు ఇంట్లో వంటింటికి పరిమితమైన వ్యక్తి ఒకప్పుడు మహిళ. కానీ ఈరోజు పురుషులతో సమానంగా, ఇంకెక్కువ మాట్లాడితే పురుషుల కంటే కూడా మెరుగ్గా ప్రతి రంగంలో కూడా రాణించి ఈరోజు మహిళా శక్తిని నిరూపించుకుంటున్న రోజులు మనం చూస్తున్నామని చెప్పేసి మనం చూ చెప్తా మన చూస్తా ఉన్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మహిళలందరూ కూడా మహిళలందరికీ కూడా అన్ని అవకాశాలు కల్పించే విధంగా మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. మహిళకి ఏది ఇచ్చినా కూడా ఎవరికి తీసిపోకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలిగిన సత్తా ఉన్నవాళ్ళు మహిళలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఒకప్పుడు పొలం పనులు, వంటింటి పనులు, ఈరోజు కార్పొరేట్ సంస్థలను కూడా ధీటుగా బలంగా నిర్వహిస్తున్న మహిళలు ఈరోజు. అంతేకాకుండా ఆ స్థాయి నుంచి ప్రపంచంలో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సాంకేతికంగా రోదసీలోకి వెళ్ళింది మన ఇండియన్ మహిళ. అదేవిధంగా మూడు సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి భార్యగా కానీ, యువత నాయకుడు, యువ నాయకుడు, యువతలో క్రేజ్ ఉన్న నాయకుడు లోకేష్ తల్లిగా కానీ ఏ రోజు మనం ఎక్కడ చూడలే. వారేదో వారి కుటుంబ వ్యాపారాన్ని చక్కగా నిర్వహించుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వెనక నుంచి అండని అందిస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నారు తప్పితే ఎప్పుడు కూడా ప్రజా జీవితంలోకి రాలా. కానీ మొన్న జరిగిన అన్యాయాన్ని ఎదిరించటానికి, అదేవిధంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి న్యాయం సాధించటానికి, నిజమేమిటో చెప్పాలనే లక్ష్యంతో ఆమె కోడలతో సహా వచ్చి రాజమండ్రిలో బస చేసి ఏ విధంగా పోరాటం చేసిందో మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు చాలా మంది మీలో కూడా క్యాండిల్స్ పట్టుకుని గ్రామాల్లో బజార్లన్నీ కూడా తిరిగాం. జరుగుతున్న చీకటి రాజకీయాన్ని, చీకటి పరిపాలనని చూపిస్తానికి పారద్రోలమని చెప్పేసి మనందరం తిరిగాం. ఆ పోరాటాన్ని వెనకుండి నడిపించింది భువనమ్మ తల్లి అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అంటే స్త్రీ శక్తి, స్త్రీ గనక తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని ఆమె భువనేశ్వరి గారు నిరూపించిన విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తాం.